అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కార్తీక మాసం చివరి రోజు వచ్చేసింది. మరి ఆ కార్తీక అమావాస్య నాడు ఏం చెయ్యాలి? మళ్ళీ ఇదొక వీడియోతో మీ ముందుకు. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు ఎలాంటి దీపారాధన చేయాలి, ఏ ఏ నియమాలు పాటించాలి, ఇంకా మనకు ఏదైనా అనుమానాలు ఉంటే ఈ వీడియోలో మనం చూద్దాం. కార్తీక మాసంలో వచ్చే ఈ అమావాస్యని కార్తీక అమావాస్య, అందులో ఆదివారం వచ్చింది, భౌమవతి అమావాస్య అంటారు. ఈ అమావాస్యకి పేరు భౌమవతి అమావాస్య. ఈ డిసెంబర్ 1వ తేదీతో కార్తీక మాసం ముగిసి శివుని పరమేశ్వరునికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఆఖరి రోజైనటువంటి కార్తీక అమావాస్య, ఇది కూడా పర్వదినమే. ఈ పర్వదినాన్ని ఎలా జరుపుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక అమావాస్య రోజున చేసే ఏ పూజ అయినా సరే చాలా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే అమావాస్య అన్నది లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు అని చెప్పి ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. అందులోనూ ఆదివారం అమావాస్య కలిసి వస్తే అది చాలా విశేషమైనటువంటి దినం. కార్తీక మాసంలో ఈ చివరి రోజు ఇంట్లో పరమేశ్వరుని ఆరాధన చేసుకోవాలి. ఎందుకంటే ఈ అమావాస్య కార్తీక మాసం చివరి రోజు ఎవరైతే పరమేశ్వర ఆరాధన చేసుకుంటారో వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి కరుణ కలుగుతుంది. బిల్వపత్రాలతో పూజించడం మాత్రం మర్చిపోవద్దు. స్వామివారికి బిల్వపత్రాలు సమర్పించే తీరాలి. చాలా మంది నారికేళ దీపం అని చెప్పి పద్మపురాణంలో చెప్పారు అని నారికేళ దీపం వెలిగించుకుంటున్నారు కదా, అది వెలిగించుకుంటే సరి, లేకపోతే పిండి దీపారాధన. మనకి పిండి దీపారాధన తెలుసు కదా, బియ్య పిండిలో కాస్త ఆవు పాలు కాస్త బెల్లం పొడి కలిపి చక్కగా చపాతీ పిండిలాగా కలుపుకొని రెండు పిండి దీపాలు చేసుకుని దాంట్లో చక్కగా ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యి పోసి దీపారాధన చేసుకుంటే గనక అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. పిండి దీపారాధన అంటే పరమేశ్వరునికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి దీపారాధన అన్నమాట. మరి ఎన్ని ఒత్తులు వేయాలి అంటే ఒక్కొక్క దీపంలోనూ కూడా 3 వేసుకోండి ఒత్తులు, లేకపోతే 5 ఒత్తులు వేసుకోండి. సరి సంఖ్యలో కాకుండా 3 కానీ 5 కానీ ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యి పోసి అప్పుడు మీరు దీపారాధన చక్కగా వెలిగించండి. ఆవు నేతి దీపారాధన చాలా శ్రేష్టం. ఆఖరి రోజైనా సరే కనీసం దగ్గరలో ఉన్నటువంటి నదీ స్నానమో, లేకపోతే కాలువ స్నానమో, లేకపోతే ఏమీ లేకపోతే బావి, అది కూడా లేకపోతే మామూలుగా ఇంట్లోనే స్నానం. కానీ తల మాత్రం రుద్దుకోకుండా మామూలుగా నెత్తిమించి నీళ్లు పోసేసుకోవాలి. నీళ్లు పోసేసుకుని అంటే తల షాంపూతో రుద్దుకోకూడదు అనమాట. అలాగా పుణ్య స్నానం చెయ్యాలి. ఆఖరి రోజు ఇవాళ చెయ్యాలి, రేపు పాడ్యమి స్నానం కూడా చెయ్యాలి. మనం ఆ ఆశ్వయుజ అమావాస్య నుంచి అంటే దీపావళి అమావాస్య నుంచి మళ్ళీ కార్తీక అమావాస్యతో పాటు ఆ మర్నాడు వచ్చే పాడ్యమి, పోలి పాడ్యమి అంటాం కదా, పోలి పాడ్యమి నాడు కూడా తలమించి స్నానం చేయాలి. అక్కటితో కార్తీక మాసం సంపూర్ణమవుతుందన్నమాట. ఈ అమావాస్య ఆఖరి రోజు శివాలయానికి వెళ్ళి పరమేశ్వర దర్శనం చేసుకోండి. స్తోమత ఓపిక ఉన్నవాళ్ళు కాస్త అభిషేకం కూడా చేయించుకోండి. ఆవు పాలతో అభిషేకం సరే, డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు, ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారు ముఖ్యంగా ఈ ఆదివారము కార్తీక అమావాస్య, భౌమావతి అమావాస్య నాడు పరమేశ్వరునికి చెరుకు రసంతో అభిషేకం చేయించుకోండి. అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. చెరుకు రసంతో కానీ ఆవు పాలతో కానీ ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవాళ్ళు చెరుకు రసంతో అభిషేకం చేయించుకోండి. ఈ కార్తీక అమావాస్య నాడు దేవతా వృక్షాలకు కూడా నీళ్లు పోయండి. దేవతా వృక్షాలంటే మర్రి చెట్టు, రావి చెట్టు, తులసి మొక్క, అలాగే ఉసిరి మొక్క, వేప చెట్టు, ఇవన్నమాట దేవతా వృక్షాలు. వాటికి కాసిన నీరు పోసి చక్కగా నమస్కారం చేయండి. వీలైతే రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నటువంటి మొక్కకి, తులసి మొక్కకి కానీ ఉసిరి మొక్కకి కానీ ఒక మీకు వీలైనన్ని ప్రదక్షిణాలు కూడా చేసి నమస్కారం పెట్టుకోండి. అది చాలా మంచిది. అంటే చెట్లు పెంచడం అన్నది మనకి కార్తీక మాసంలోనే వస్తుంది. మనం కావాలని లేకపోతే పూజకి ఉపయోగిస్తుందని చెప్పి కొమ్మలు విరిచేసి పూజ చేస్తున్నాం, కానీ కొమ్మలు విరిచేసి చేసే పూజ అది పూజ కాదు. అలా చేయకూడదు. మనం చక్కగా ఉసిరి మొక్కని తెచ్చుకొని పెరట్లో నాటుకోమనో, లేకపోతే తులసి మొక్కలని పెంచమని, ఇలాంటి చెట్లు పెంచమని చెప్పే ప్రకృతి యొక్క ఆరాధన కూడా దీంట్లో ఇమిడి ఉందన్నమాట. అందుకనే మొక్కలకు నీళ్ళు పోయండి, దేవతా వృక్షాలకు దండం పెట్టుకోండి, చుట్టూ తిరగండి అని చెప్తూ ఉన్నారు. ఇది ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఒక మంచి రెమెడీ చెప్పుకుందాం. అమావాస్య నాడు మనం ఒక సాల్ట్ అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేసే శక్తి కళ్ళుప్పు అంటాం కదా, గరుకుప్పు, ఆ గరుకుప్పుకి చాలా ఎక్కువగా ఉంది. అందుచేత ఇవాళ ఏం చేస్తారంటే ఆదివారం అమావాస్య నాడు ఈ గాజు బౌలులో, అది మెత్తటి సాల్ట్ కాదు, గరుకుగా ఉన్నటువంటి రాళ్ల ఉప్పు, రాళ్ల ఉప్పుని బౌల్లో వేసి, ఒక గాజు బౌల్లో వేసి అది ఈశాన్యం మూల పెట్టండి. ఎప్పుడు? ఆదివారం నాడు పెట్టండి. పెట్టి అమావాస్య గడియలు అయిపోతాయి. మర్నాడు సోమవారం పొద్దున్న ఎవ్వరూ తొక్కని చోట కానీ లేకపోతే కాలువలో కానీ ఆ సాల్ట్ని కలిపేయండి. దాంతో ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ రాళ్ల ఉప్పు లాగేసుకుంటుంది. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే పోతుందో క్రమక్రమంగా ఇబ్బందులు కూడా తొలగడం ప్రారంభమవుతాయి. ఉసిరి చెట్టుకి నమస్కారం చేసుకోండి. మనకి ఉసిరి చెట్టుకి లక్ష్మీదేవికి ఉన్న అవినాభావ సంబంధం తెలుసు మనకి. సాక్షాత్తు ఆది శంకరులే ఉసిరికాయను భిక్షగా స్వీకరించి కనకధార స్తోత్రాన్ని పఠించి పేద మహిళకి ఆ బంగారు ఉసిరికాయల వర్షం కురిపించారు కదా. అందుచేత ఆ ఉసిరి చెట్టు అన్నది లక్ష్మీ స్వరూపం. ఆ ఉసిరి చెట్టుకి నమస్కారం చేసుకోండి. వచ్చే సంవత్సరమైనా సరే ఉసిరి చెట్టుని విరవకుండా చిన్న ఉసిరి మొక్క నాటుకుంటాము అని చెప్పి మనసులోనే లక్ష్మీదేవికి మీరు ప్రతిజ్ఞ చేసుకోండి. ఎందుకంటే అది చాలా మంచి పద్ధతి. ఉసిరి కొమ్మలు విరవడం, కొమ్మలు విరిచేసి మన తులసి మొక్కలో పెట్టి మరీ పూజ చేయడం అన్నది అది మంచి పద్ధతి కాదు. దానివల్ల పుణ్యం మాట దేవుడెరుగు, పాపం మాత్రం చాలా వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకి తెలియక చేసాం కాబట్టి ఇక ముందు ఈ తప్పు చేయకుండా వచ్చే ఏడాది ఏం చేద్దామంటే ఉసిరి మొక్క తెచ్చుకుని ఇంట్లో నాటుకుందాం. ఇంట్లో కనుక మీకు స్థలం లేకపోతే చక్కగా మీ పూజ అది అయిపోయాక, ఈ నల్లాళ్ళు అయిపోయాక ఏ గుడిలోనే ఇచ్చారనుకోండి, అది ఇంకా కోటి రెట్లు ఫలితం వస్తుంది. ఒక దేవతా వృక్షాన్ని తీసుకెళ్లి గుడి ఆవరణలో కనుక పాతితే వచ్చే పుణ్యం ఒక్క నోటితో చెప్పేది కాదనమాట. కొంచెం ఆరోగ్యం సరిగా ఉన్నవాళ్ళు ఆ రోజు కాస్త ఉపవాసం చెయ్యండి. వీలైతే అమ్మవారి ఆలయానికి కూడా వెళ్ళి అమ్మవారికి కూడా నమస్కారం చేసుకుని కుంకుమ పూజ చేయించుకోండి. అవసరమైతే ఆ రోజు కార్తీక అమావాస్య అంటే కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా మనం దీపాలు పెడతాం కదా, అందుచేత ఆ రోజు కార్తీక అమావాస్య నాడు కూడా మనం తులసి మొక్క దగ్గర, ఇంటి గడప దగ్గర వీలైనన్ని, మామూలుగా అయితే గడప దగ్గర 2 దీపాలు, అటేపేమో తులసి మొక్క దగ్గర ఒక దీపము పెడతాం. ఆరాధన సాయంకాలం మన దైవారాధన చేసుకునేటప్పుడు దేవుని దగ్గర 2 దీపాలు వెలిగించుకుంటాం. మొత్తం 5 దీపాలు వెలిగిస్తాం. ఇంకో 4 దీపాలు ఎక్కువ వెలిగించండి, 9 దీపాలు అవుతాయి. 7 దీపాలు పెట్టకండి, అయితే 5 లేకపోతే 9, 9 కంటే ఎక్కువన్నా వెలిగించుకోవచ్చు, 11 బేసి సంఖ్యలో ఎక్కువ దీపాలు వెలిగించుకోండి. కార్తీక అమావాస్య నాడు ఇల్లంతా కూడా దీపాలతో కళకళలాడుతూ ఉంటే మనం దీపావళి నాడు ఎలాగైతే దీపాలు పెట్టుకుంటామో అలాగే ఈ కార్తీక అమావాస్య నాడు కూడా చక్కగా దీపావళిని మరిపించేలాగా దీపాలు పెట్టుకుందాం. లక్ష్మీదేవికి ఆహ్వానాన్ని పలుకుదాం. ఆ రోజుతోటి కార్తీక మాసం వెళ్ళిపోతుంది కాబట్టి ఆ మర్నాడు పాడ్యమి నాడు కూడా ఇలాగే దీపారాధన చేసుకుందాం సాయంకాలం మాటలు. అది మాత్రం ఖచ్చితంగా చెయ్యండి, మర్చిపోవద్దు. వీలైతే అమ్మవారి యొక్క ఆలయాన్ని దర్శించి అమ్మవారి దగ్గర నుంచి నిమ్మకాయలు తెచ్చుకుంటే అవి కూడా మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసేస్తాయి. ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా ఘోరమైన నరదృష్టి పోవాలి అంటే అని చెప్పి ఒక వీడియో చేసుకున్నాం కదా, ఆ వీడియోలో కూడా నేను ఇదే చెప్పాను. నిమ్మకాయలు ఖచ్చితంగా మనతో పాటు కూడా కూడా పెట్టుకోవాలి. ఆదివారం అమావాస్య కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున అమ్మవారి ఆలయంలో నుంచి కానీ లేకపోతే ఆంజనేయ స్వామి ఆలయం నుంచి కానీ నిమ్మకాయలు తెచ్చుకుని మన ఇంట్లో పెట్టుకుని, లేకపోతే మన పర్సులోనో మన జేబులోనో మనకి వీలైన చోట మనతో పాటు ట్రావెల్ చేసేలాగా పెట్టుకుంటే ఆ నరదృష్టి, ఆ నెగిటివ్ ఎనర్జీ మన నుంచి కూడా దూరం అయిపోతుంది అనమాట. ఈ కార్తీక అమావాస్య నాడు వీలైతే ఒక మన దగ్గర గుమ్మడికాయ ఉంటుంది కదా, బూడిద గుమ్మడికాయ, చక్కగా బూడిద గుమ్మడికాయకి పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటి ముందు కనుక వేలాడ తీసుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మనకి ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఒకవేళ గుమ్మడికాయ కొనే స్తోమత కనుక లేకపోతే కలబంద మనకు తెలుసు కదా, కలబంద, ఆ కలబందనైనా తెచ్చుకుని ఆదివారం నాడు ఖచ్చితంగా మన ఇంటి ముందు కనుక పెట్టుకుంటే ఇంట్లో కుటుంబ కలహాలు పోతాయి, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి, నరదృష్టి దూరం అయిపోతుంది అనమాట. సాధ్యమైనంత వరకు మనకి సాల్ట్ రెమెడీ, రాళ్ల ఉప్పు రెమెడీ చెప్పుకున్నాం కదా, ఆ రెమెడీతోనే సగం నరదృష్టి పోతుంది. ఇది వేలాడదీయడం ద్వారా ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అమావాస్య రోజు తలకి ఎట్టి పరిస్థితిలోనూ నూనె రాసుకోకూడదు. ఏ అమావాస్య అయినా సరే, కార్తీక అమావాస్య అని మాత్రమే కాదు, ఏ అమావాస్య అయినా ఏ పౌర్ణమి అయినా, పౌర్ణమి అమావాస్య తిథులలో కానీ ఆదివారం నాడు కానీ తలకి నూనె రాసుకోకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇది ఖచ్చితంగా పాటించవలసినటువంటి మినిమం రూల్. అలాగే మాంసాహారం అస్సలు తినకూడదు. స్త్రీ, తైల, మధు, మాంసము ఈ నాలుగింటికి కూడా దూరంగా ఉండాలి. ఆదివారం దూరంగా ఉండాలి. అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, చవితి అలాంటి కొన్ని పుణ్యతిథులలో కూడా ఖచ్చితంగా దూరంగా ఉండి తీరాలి. మీకు వీలైతే ఈ కార్తీక అమావాస్య నాడు మీకు వీలైతే ఎవరికైనా కాస్త అన్నదానం చేయండి. ఒకవేళ అన్నదానం చేసేంత స్తోమత లేకపోతే పులిహార చేసి, చింతపండు పులిహారో లేకపోతే నిమ్మకాయ పులిహారో దబ్బకాయ పులిహారో ఏదో ఒకటి పులిహార, అంటే ఎల్లో కలర్లో ఉన్నటువంటి పులిహార చేసి ఆ పులిహారని అంతంత ప్యాకెట్ల కింద చేసి ఒక నలుగురికో ఐదుగురికో మీ ఇష్టం, మీ ఓపిక, మీ శక్తిని అనుసరించి కాస్త బయట ఉంటారు కదా, ఆహారం అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పంచిపెట్టండి. ఇంట్లో వాళ్ళు ఎలాగో తీసుకుంటారు, అలా కాకుండా బయట పంచిపెట్టండి. బయట పంచిపెడితే అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.